నన్ను అనేవారు కోతి అనేవారు. నన్ను చిన్నప్పుడు కోతిలాగా ఉన్నాను అనేవారు. నన్ను పొట్టోడు అనేవారు, నల్లోడు అనేవారు, బక్కోడు అనేవారు. అన్ని పేర్లు, ఏ పేర్లు అన్ని పేర్లు పెట్టి నన్ను పిలిచేవారు. మా నాన్న ఆ పేర్లు ఒకసారి మా హెడ్ మాస్టర్, "మీ పొట్టోడు గట్టోడయా, 7th class school first వచ్చాం, మీ పొట్టోడు గట్టోడే అన్నాడు. స్కూల్ ఫస్ట్ వచ్చాడు అని పొగుడుతూ ఉన్నాడు. కానీ మా నాన్నకి బాధ అనిపిస్తూ ఉంటుంది. ఆ వింటే మా నాన్న అన్నాడు, నిన్ను నా చేతిలో కర్ర ఉంది. ఉదయకాలం మేము చూస్తాం ఒక వాక్యాన్ని, యెహెజ్కేలు గ్రంథం 25వ అధ్యాయంలో మేము ఒక మాట చూస్తాం. అక్కడ ఏమని ఉంటుందంటే, ఇదిగో ఇశ్రాయేలీయులు శ్రమ పడుతున్నారు, ఇశ్రాయేలీయులు ప్రభు చేతిలో శ్రమ పడుతున్నారు, ప్రభు చేతిలో కష్టపడుతున్నారు. ప్రభు చెప్తున్నాడు, మీరు మాట వినకపోతే మిమ్మల్ని సమూల నాశనం చేస్తానన్నాడు. అయితే ఫిలిస్తీయులు, అమ్మోనీయులు, తర్వాత రకరకాల బయటి వ్యక్తులు అందరూ కూడా నవ్వుతూ ఉన్నారు, సంతోషిస్తూ ఉన్నారు, ఆనందపడుతున్నారు, సంకలు చరుచుకుంటూ ఉన్నారు, తప్పట్లు కొడుతూ ఉన్నారు. అప్పుడు ప్రభు అన్నాడు, నా పిల్లలు వారు, నా పిల్లలు, వారిని సరి చేయడానికి నేను కొడతాను, వారిని తిడతాను. వారు కాకి పిల్ల కాకికి ముద్దంటారే, నా పిల్లలు వారు, నేను శిక్షిస్తాను. వారు సరైన మార్గంలో నడిపించడానికి నా పిల్లల్ని నేను సరి చేసుకుంటూ ఉంటాను. నువ్వెవడో రా మధ్యలోకి వచ్చి. అందుకే భార్యాభర్తలు గొడవ పడుతున్నప్పుడు మధ్యలోకి వెళ్ళకూడదు. ఇప్పుడు వెంటనే వచ్చి ఎవరో భార్యను కొడుతూ ఉన్నాడు, భర్త కొడుతూ ఉంటే మధ్య మూడో వ్యక్తి వచ్చి ఆ భర్తని రెండు మూడు దెబ్బలు వేశాడు. వెంటనే తిరగబడిపోయింది నా భార్య. ఏమని అన్నదంటే, ఏ ఎవడా నువ్వు మధ్యలో వచ్చా, నా భర్త నన్ను కొట్టాడు, మేము కొట్టుకుంటాం తిట్టుకుంటాం మధ్యలో ఏకమవుతాం, నువ్వెవడు మధ్యలో రావడానికి? ప్రభు అంటూ ఉన్నాడు, నా పిల్లల్ని నేను కొడతాను, సరి చేస్తాను, నువ్వెవడు నవ్వడానికి, నవ్వుతున్నావు, నీ అంతు చూస్తాను నేను అన్నాడు. మీకు అర్థమవుతుందమ్మా? అందుకే మా నాన్న ఆ రోజుని మా హెడ్ మాస్టర్తో అన్నాడు, మా కొడుకుని పొట్టోడు అంటావారా నువ్వు, నువ్వెంత పొడుగ్గుంటే మాత్రం నా కొడుకుని కించపరుస్తున్నావు నువ్వు. ఇతరులకి హీనంగా కనబడవచ్చు, ఇతరులకి అంత అందంగా నువ్వు కనపడకపోవచ్చు, అంత ఉన్నత స్థితి నీకు రాకపోవచ్చు. భగవంతుడు ఈరోజు నిన్ను పేరు పెట్టి పిలుస్తున్నాడు. ఒకని తల్లి వానిని ఆదరించినట్లు మహోన్నతుని చాటున నివసించువాడే, సర్వశక్తుని నీడను విశ్రమించువాడు అంటాడు. ఆయన నాకు ఆశ్రయం, నా కోట, నేను నమ్ముకొను నా దేవుని గురించి నేను చెప్పుచున్నాను. యెహోవా నీవే నా ఆశ్రయం అని నువ్వు మహోన్నతుడైన దేవుని నీకు నివాస స్థలముగా చేసుకుని ఉన్నావు. యెహోవా నీవే నా ఆశ్రయం అని నీవు మహోన్నతుడైన దేవుని నీకు అచ్చం భగవంతుని నివాస స్థలంగా చేసుకున్నావంట.